Hi my dear friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము RRB GROUP-D ఎగ్జామ్స్ అనేవి నవంబర్ టు డిసెంబర్ నెలలలో జరుగుతున్న సందర్భంగా ఆధునిక భారతదేశ చరిత్రలో కొన్ని ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేద్దాం. అయితే ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా డైలీ అప్డేట్స్ మరియు క్విజ్ కోసము మన ఛానల్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో లింక్స్ ఉన్నాయి, అందులో కూడా జాయిన్ కాగలరు. ఇక సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఎవరు? ఆప్షన్ చూసినట్లయితే A Raja Rammohan Roy, B Keshava Chandra Sen, C Atmaram Panduranga, D Radhakant Dev. మరి దీని యొక్క సమాధానం చూసినట్లయితే ప్రార్థనా సమాజ స్థాపకుడు ఎవరంటే ఆత్మారాం పాండురంగ. దీన్ని ఎప్పుడు స్థాపించారు, ఏ సంవత్సరంలో స్థాపించారంటే పద్దెనిమిది వందల అరవై ఏడు సంవత్సరంలో స్థాపించారు. ఎక్కడ అంటే బొంబాయి, బొంబాయి నగరంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరి రాజా రామ్మోహన్ రాయ్ వీరు స్థాపించిన సంస్థ పేరు ఏంటంటే బ్రహ్మ సమాజం అనే సంస్థను వీరు స్థాపించడం జరిగింది. ఏ సంవత్సరంలో అంటే ఎయిటీన్ ట్వంటీ ఎయిట్లో ఈ బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. ఎక్కడ అంటే కలకత్తా, కలకత్తా నగరంలో ఈ సంఘాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మరి ఇక్కడ కేశవ చంద్రసేన్, కేశవ చంద్రసేన్ చూసినట్లయితే వీళ్ళు బ్రహ్మ సమాజం నుంచి వేరుపడి భారతీయ బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. భారతీయ బ్రహ్మ సమాజాన్ని స్థాపించింది ఎవరంటే కేశవ చంద్రసేన్. సంవత్సరం వచ్చేసి ఏంటంటే ఎయిటీన్ సిక్స్టీ సిక్స్. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరి రాధాకాంత్ దేవ్, రాధాకాంత్ దేవ్ చూసినట్లయితే ఇంకో వీరు రాధాకాంత్ దేవ్ చూసినట్లయితే వీరు స్థాపించిన సంస్థ లేదా సభ పేరు ఏంటంటే ధర్మసభ. ఈ ధర్మసభను వీరు స్థాపించడం జరిగింది. ఎక్కడ ఏ సంవత్సరంలో స్థాపించారంటే పద్దెనిమిది వందల ముప్పైలో దీన్ని స్థాపించడం జరిగింది. పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో ఈ ధర్మసభను స్థాపించడం జరిగిందన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరోసారి చూసినట్లయితే ప్రార్థనా సమాజాన్ని స్థాపించింది ఎవరంటే ఆత్మారాం పాండురంగ. మరి రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన ఆ సంస్థ పేరు ఏంటంటే బ్రహ్మ సమాజం. కేశవ చంద్రసేన్ స్థాపించిన దాని పేరు ఏంటంటే భారతీయ బ్రహ్మ సమాజం. రాధాకాంత్ దేవ్ స్థాపించింది ఏంటంటే ధర్మ సభ. ఈ విషయాలను మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ వచ్చినట్లయితే కామన్వీల్, న్యూ ఇండియా ఈ రెండు పత్రికలు ఏవైతే ఉన్నాయో వీటిని ప్రారంభించింది ఎవరు లేదా స్థాపించింది ఎవరు? ఆప్షన్స్ చూసినట్లయితే A Sachindranath Sanyal, B Annie Besant, C Barinder Ghosh, D Lala Lajpat Rai. మరి దీని యొక్క సమాధానాన్ని మనం చూసినట్లయితే కామన్వీల్, న్యూ ఇండియా ఈ రెండు న్యూస్ పేపర్స్ను ప్రారంభించింది ఎవరంటే అనిబీసెంట్. ముఖ్యంగా అనిబీసెంట్ ప్రారంభించిన నైన్టీన్ సిక్స్టీన్లో హోమ్ రూల్ లీగ్ లేదా హోమ్ రూల్ మూమెంట్లో ఆ హోమ్ రూల్ యొక్క విషయాలను ప్రజలకు వివరించేందుకు, దాన్ని ఉద్యమాన్ని ఉధృతం చేసేందుకు ఈ రెండు పేపర్లను ప్రారంభించి ఇందులో ఆ అంశాలన్నీ కూడా హోమ్ రూల్ యొక్క ప్రజలను అవేర్నెస్ చేయడానికి దాని యొక్క హోమ్ రూల్ యొక్క ఏదైతే విషయాలు ఉన్నాయో, లక్ష్యాలు ఉన్నాయో వాటిని ఇందులో వివరించడం జరిగింది. ఇందులో అంటే కామన్వీల్ మరియు న్యూ ఇండియా పత్రికలు ఎవరంటే అనిబీసెంట్. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ సచీంద్రనాథ్ సన్యాల్ వీరు స్థాపించిన పత్రికల పేరు ఏంటంటే హిందుస్థాన్.
అదేవిధంగా బనారస్ విప్లవ పత్రిక, హిందుస్థాన్ మరియు బనారస్ విప్లవ పత్రిక. ఇతను ఒక మంచి గొప్ప విప్లవకారుడుగా మనం చెప్పుకోవచ్చును సచీంద్రనాథ్ సన్యాల్. ఇంకోటి వచ్చేసి వీరు ఒక బుక్ రాయడం జరిగింది, బందీ జీవన్ అని ఒక బుక్ రాశాడు. ఈ బుక్ అనేది ఏంటంటే ఆ విప్లవకారులకు బైబిల్ వంటిది ఈ బుక్. సచీంద్రనాథ్ సన్యాల్ రాసిన బుక్ బందీ జీవన్ ఏదైతే ఉందో విప్లవకారులకు ఒక బైబిల్ లాంటిదనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బరిందర్ కుమార్ ఘోష్, వీరు స్థాపించిన పేపర్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఏంటంటే యుగాంతర్ లేదా జుగాంతర్. ఈ పేపర్ని ప్రారంభించింది ఎవరంటే బరిందర్ ఘోష్ అనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లాలా లజపతి రాయ్, మరియు వీరు ప్రారంభించిన పేపర్లు చూసినట్లయితే ఒకటి the Punjab, the Punjab, తర్వాత పంజాబీ అనే ఇంకో పేపర్ కూడా వీళ్ళు ప్రారంభించడం జరిగింది. తర్వాత వీళ్ళు ఒకటి వందే మాతరం అనే పేపర్ను కూడా లాలా లజపతి రాయ్ ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ఉందంటే అది అమెరికా నుండి ప్రారంభించాడు. ఏ పేపరు? వందే మాతరం. ఇంకోటి వచ్చేసి the people, the people అనే పేపర్ను కూడా వీళ్ళు ప్రారంభించడం జరిగింది. అంటే లాలా లజపతి రాయ్ మొత్తం దాదాపు నాలుగు పేపర్లను ప్రారంభించారు. The Punjab, the Punjab, Punjabi, Vande Mataram, the people. ఇది లాహోర్ నుండి, the people అనే పేపరు లాహోర్ నుండి. ఇలా నాలుగు పేపర్లను వీళ్ళు ప్రారంభించడం జరిగింది. ఎవరు? లాలా లజపతి రాయ్. మళ్ళీసారి చూసినట్లయితే కామన్వీల్, న్యూ ఇండియా, ఈ రెండు పేపర్స్ని ప్రారంభించింది ఎవరంటే అనిబిసెంట్. మరి సచీంద్రనాథ్ సన్యాల్ ప్రారంభించిన పేపర్లు ఏంటంటే హిందుస్థాన్, బనారస్ విప్లవ పత్రిక. నెక్స్ట్ బరిందర్ ఘోష్ ప్రారంభించిన పేపర్ చూసినట్లయితే యుగాంతర్ లేదా జుగాంతర్. లాలా లజపతి రాయ్ ప్రారంభించిన పత్రికలు ఏవైతే the Punjab, Punjabi, Vande Mataram, the people. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే Socrates of Maharashtra, Socrates of మహారాష్ట్రగా పిలువబడింది ఎవరు? A Gopalakrishna Gokhale, B Tilak, C M G Ranade, Mahadev Govind Ranade, D Firoz Shah Mehta. మరి ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మరి మనం ఆన్సర్ చూసినట్లయితే ఏంటంటే సోక్రటీస్ ఆఫ్ మహారాష్ట్రగా పిలువబడింది. అంటే వాస్తవానికి ఈ నలుగురు వ్యక్తులు కూడా మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళే. ఏదైతే మన ఆప్షన్లో పేర్కొన్న నేమ్స్ ఏవైతే ఉన్నాయో నలుగురు వ్యక్తులు కూడా మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళే. మరి మనం దీని యొక్క ఆన్సర్ చూసినట్లయితే సోక్రటీస్ ఆఫ్ మహారాష్ట్రగా పిలువబడింది గోపాలకృష్ణ గోఖలే. గోపాలకృష్ణ గోఖలేను సోక్రటీస్ ఆఫ్ మహారాష్ట్ర అని పిలిచారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఈ గోపాలకృష్ణ గోఖలే గురించి చెప్పాలంటే ఇతను మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. ఇంకోటి ఇతను నైన్టీన్ నాట్ ఫైవ్లో Servants Society of India, Servants Society of India అనే ఒక సంస్థను కూడా స్థాపించడం జరిగింది. సర్వెంట్స్ సొసైటీ ఆఫ్ ఇండియా ఎవరంటే గోపాలకృష్ణ గోఖలే. ఇది మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మరి తిలక్, తిలక్ చేసినట్టయితే మరి తిలక్ యొక్క బిరుదులు ఏంటంటే చాలామంది తెలుసు, లోకమాన్య, తిలక్ బిరుదులు లోకమాన్య. తర్వాత అన్క్రౌడ్ అన్క్రౌన్డ్ ప్రిన్స్, కిరీటం లేని మహారాజు, కిరీటం లేని మహారాజు. ఇంకోటి వచ్చేసి అశాంతి జనకుడు, అశాంతి జనకుడు, అది కూడా అతనికి ఒక బిరుదు లాంటిది అనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ ఎంజి రనడే, మహాదేవ్ గోవింద రనడే, వీరి యొక్క బిరుదు చూసినట్లయితే సామాజిక సంస్కర్త, సామాజిక సంస్కర్త, ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి ఇక్కడ ఎంజి రనడే గురించి చెప్పాలంటే మనం ఫస్ట్ క్వశ్చన్లో చెప్పుకున్నాం, ప్రార్థనా సమాజాన్ని స్థాపించిన ఆత్మారాం పాండురంగ అని. అందులో ఇతర సంస్థాపక సభ్యులు చూసినట్లయితే ఇంకిద్దరు వ్యక్తులు ఉంటారు వారితో పాటు ఆత్మారాం పాండురంగతోని. ఎంజి రనడే ఒకరు, తర్వాత వచ్చేసి ఆర్జీ బండార్కర్, ఎంజి రనడే, ఆర్జీ బండార్కర్, ఇద్దరు కూడా ప్రార్థనా సమాజ స్థాపకులలో అంటే ఆ స్థాపక సభ్యుల్లాగా చెప్పుకోవచ్చు. అంటే మనకు క్వశ్చన్ ఎట్లా అడుగుతారంటే క్రింది వారిలో ప్రార్థనా సమాజంతో సంబంధం కలిగిన వ్యక్తులు ఎవరు అంటారు. అక్కడ ఆత్మారాం పాండురంగ పేరు అప్పుడప్పుడు ఇవ్వకపోవచ్చు, అతను స్థాపకుడే. ఇంకోటి దాని వ్యవస్థాపక సభ్యులు చూసినట్లయితే వీళ్ళిద్దరు ఎంజి రనడే ఒకటి, ఆర్జీ బండార్కర్. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫిరోజ్ షా మెహతా. మరి వీరి యొక్క బిరుదు ఏంటంటే Bombay lion, lion of Bombay, lion of Bombay or Bombay lion, Mumbai సింహం అన్నట్టు. ఎవరి యొక్క బిరుదు? ఫిరోజ్ షా మెహతా యొక్క బిరుదు లయన్ ఆఫ్ బాంబే, బాంబే సింహం. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ క్వశ్చన్ చూసినట్లయితే బెంగాల్ను విభజించిన గవర్నర్ జనరల్ ఎవరు? ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే ఏ వచ్చేసి రిప్పన్, బి వచ్చేసి మేయో, సి వచ్చేసి కర్జన్, డి వచ్చేసి హార్డింజ్. మరి ఇందులో బెంగాల్ విభజించింది ఎవరు అంటే ఇక్కడ మనకు ఆన్సర్ చూసినట్లయితే ఎవరంటే లార్డ్ కర్జన్ అనేవాడు ఎవరైతే ఉన్నారో ఇతను బెంగాల్ని విభజించడం జరిగింది. కర్జన్ అనే వ్యక్తి బెంగాల్ని విభజించడం జరిగిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి రిప్పన్ రిప్పన్ ఎవరంటే ఇతను స్థానిక స్వపరిపాలన పితామహుడుగా పిలువబడ్డాడు. రాష్ట్రాలలో స్థానిక స్వపరిపాలనకు పునాదులు వేసి స్థానిక స్వపరిపాలనకు పిల పితామహుడుగా వీరు పిలువబడ్డారు. ఎవరంటే రిప్పన్. నెక్స్ట్ వచ్చేసి మేయో గురించి చెప్పాలంటే మేయో గవర్నర్ జనరల్ ఏంటంటే భారతదేశంలో హత్య చేయబడ్డ మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఇతనే. ఎయిటీన్ సెవెంటీ టూలో అండమాన్ నికోబార్ జైలు సందర్శించినప్పుడు ఖైదీ చేతిలో ఇతను చనిపోవడం జరుగుతుంది. ఎవరంటే మేయో. ఈ విధంగా భారతదేశంలో హత్య గావించబడ్డ మొదటి మేయర్ ఎవరంటే, మొదటి గవర్నర్ జనరల్ ఎవరంటే మేయో. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇక హార్డింజ్ హార్డింజ్ చూసినట్లయితే బెంగాల్ విభజనను రద్దు చేస్తాడు ఇతను. బెంగాల్ను విభజించింది ఎవరంటే కర్జను, రద్దు చేసింది ఎవరంటే హార్డింజ్. నైన్టీన్ లెవెన్లో దాన్ని రద్దు చేయడం జరుగుతుంది బెంగాల్ను. ఇతను విభజించింది ఏది? నైన్టీన్ నాట్ ఫైవ్లో బెంగాల్ను విభజించడం జరుగుతున్నది అక్టోబర్ సిక్స్టీన్త్ నైన్టీన్ నాట్ ఫైవ్లో. దాన్ని రద్దు చేసింది ఎవరంటే హార్డింజ్, నైన్టీన్ లెవెన్లో దాన్ని రద్దు చేయడం జరుగుతున్నది. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే Forward party forward bloc forward bloc party స్థాపకులు ఎవరు? ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ స్థాపకులు ఎవరు? ఆప్షన్ చూసినట్లయితే ఏ సుభాష్ చంద్రబోస్, తర్వాత B Chittaranjan Das, C Ambedkar, D పై వారందరూ. మరి దీని యొక్క రైట్ ఆన్సర్ చూసినట్లయితే ఎవరంటే Subhash Chandrabose. Forward bat forward bloc party స్థాపకులు ఎవరంటే సుభాష్ చంద్రబోస్. మరి చిత్తరంజన్ దాస్ ఏ ఏ పార్టీని స్థాపించారు అంటే చిత్తరంజన్ దాస్ స్థాపించిన పార్టీ పేరు ఏంటంటే స్వరాజ్య. స్వరాజ్య పార్టీని స్థాపించింది ఎవరంటే చిత్తరంజన్ దాస్. దానికి అధ్యక్షులు చిత్తరంజన్ దాస్, ప్రధాన కార్యదర్శి వచ్చేసి మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ యొక్క తండ్రి. మరి అంబేద్కర్ వీళ్ళు స్థాపించిన పార్టీ ఏంటంటే ఇండిపెండెంట్ లేబర్ పార్టీ. అంబేద్కర్ గారు స్థాపించిన పార్టీ ఏంటంటే independent labour party. Independent labour పార్టీని అంబేద్కర్ గారు స్థాపించడం జరిగింది. ఫార్వర్డ్ బ్లాక్ వచ్చేసి సుభాష్ చంద్రబోస్. చిత్తరంజన్ చిత్తరంజన్ దాస్ స్థాపించిన పార్టీ ఏంటంటే స్వరాజ్య పార్టీ. ఇంకోటి వచ్చేసి సుభాష్ చంద్రబోస్ యొక్క రాజకీయ గురువు ఎవరంటే ఇంకో చిత్తరంజన్ దాస్. ఇతని యొక్క బిరుదు దేశబంధు. ఎవరు? సుభాష్ చంద్రబోస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క రాజకీయ గురువు ఎవరంటే చిత్తరంజన్ దాస్. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మహాత్మా గాంధీ యొక్క రాజకీయ గురువు ఏమో గోపాలకృష్ణ గోఖలే. చిత్ సుభాష్ చంద్రబోస్ యొక్క రాజకీయ గురువు ఎవరంటే చిత్తరంజన్ దాస్. ఈ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ వన్ చూసినట్లయితే సరిహద్దు గాంధీగా పిలువబడింది ఎవరు? సరిహద్దు గాంధీగా పిలువబడింది ఎవరంటే A Aurobindo Ghosh, D Khan Abdul Ghaffar Khan, C Bipin Chandrapal, D Balagangadhar Tilak. అంటే మరి దీని యొక్క రైట్ ఆన్సర్ చూసినట్లయితే ఎవరంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. సరిహద్దు గాంధీగా పిలువబడింది ఎవరంటే ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మహాత్మా గాంధీ ఏ ఉద్యమాన్ని fight for finish fight for ఫినిష్గా అభివర్ణించాడు? మహాత్మా గాంధీ ఏ ఉద్యమాన్ని ఫైట్ ఫర్ ఫినిష్గా అభివర్ణించడం జరిగింది? అయితే చాలామంది ఆప్షన్ చూసినట్లయితే ఏ క్విట్ ఇండియా, బి సహాయ నిరాకరణ ఉద్యమం నాన్ కోఆపరేషన్, సి శాసన ఉల్లంఘన సివిల్ డిజోబీడియన్స్, డి ఖిలాఫత్. చాలామంది ఇక్కడ ఈ క్వశ్చన్ ఆన్సర్ కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఎక్కువ మంది ఏంటంటే Mahatma Gandhi do or die అని చెప్పాడు క్విట్ ఇండియా సందర్భంగా, అందుకే ఇదే లాస్ట్ మూమెంట్ కదా ఇదే అనుకుంటారు. అయితే ఇక్కడ ఫైట్ ఫర్ ఫినిష్గా అభివర్ణించిన ఉద్యమం ఏంటంటే శాసన ఉల్లంఘన ఉద్యమం. రైట్ ఆన్సర్ క్విట్ ఇండియా కాదు, శాసన ఉల్లంఘన. దీన్నే దండి మార్చ్ దండి మార్చ్ అని కూడా పిలవడం జరుగుతున్నది. దండి మార్చ్ లేదా శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ఫైట్ ఫర్ ఫినిష్గా అభివర్ణించడం జరిగింది. ఇది ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే చాలామంది ఏంటంటే చివరి మూమెంట్ ఏది క్విట్ ఇండియా కాబట్టి ఇది అనుకుంటారు. ఈ క్విట్ ఇండియా సందర్భంగా ఈ నైన్టీన్ ఫార్టీ టూలో జరిగిన క్విట్ ఇండియా సందర్భంగా Mahatma Gandhi do or die, సాధించు లేదా మరణించు, ఇదే లాస్ట్ ఉద్యమం అన్నట్టు మాట్లాడాడు. కానీ ఫైట్ ఫర్ ఫినిష్ అన్నది మాత్రం ఈ శాసనోల్లంఘన ఉద్యమంలోనే అన్నారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దీన్ని చూసినట్లయితే nineteen thirty two thirty four మధ్యలో ఈ ఉద్యమం జరిగింది.
సహాయ నిరాకరణ చూసినట్లయితే nineteen twenty two twenty two nineteen twenty to twenty two పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై రెండు మధ్య కాలంలో జరిగింది. క్విట్ ఇండియా చూసినట్లయితే నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్ అనేది ప్రారంభమైంది. ఇంకా ఖిలాఫత్ తీసుకున్నట్లయితే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. ఈ విషయాలు మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చినట్లయితే హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కన్లు అన్నది ఎవరంటే ఆప్షన్ చూసినట్లయితే A Mahatma Gandhi, B Syed Ahmad Khan, C Khan Abdul Ghaffar Khan, D Maulana Abul Kalam Azad. ఇక్కడ మరి ఆప్షన్ చూసినట్లయితే రైట్ ఆన్సర్ చూసినట్లయితే హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కన్లు అన్నది ఎవరంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. చాలామంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు, మహాత్మా గాంధీ అనుకుంటారు, కాదు, సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చినట్లయితే చూసినట్లయితే ఏ గవర్నర్ జనరల్ కాలంలో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించబడింది? ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఏ గవర్నర్ జనరల్ కాలంలో స్థాపించబడడం జరిగింది? ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే Lord Ripon, B Wellington, C Dufferin, D Linlithgow. మరి రైట్ ఆన్సర్ చూసినట్లయితే లార్డ్ డఫ్రిన్. భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించబడిన సంవత్సరము eighteen eighty five eighteen eighty five పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించబడడం జరిగింది. అది అప్పుడు ఆ గవర్నర్ జనరల్ అంటే లార్డ్ డఫ్రిన్. ఇక రిప్పన్ అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, స్థానిక స్వపరిపాలన పితామహుడు. రాష్ట్రాలలో స్థానిక పాలనకు పునాదులు వేసి స్థానిక స్వపరిపాలనకు local self government, father of local self government, స్థానిక స్వపరిపాలన పితామహుడు అని మనం రిప్పన్ ఇంతకుముందు క్లాస్లో ఇంతకుముందు క్వశ్చన్లో మనం చెప్పుకున్నాం. ఇక వెల్లింగ్టన్ వెల్లింగ్టన్ చూసినట్లయితే వీరి కాలంలోనే కమ్యూనల్ అవార్డు అనేది ప్రకటించబడింది. నైన్టీన్ థర్టీ టూలో కమ్యూనల్ అవార్డు అంటే దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు అనేవి వీరి కాలంలోనే ప్రకటించబడడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవాలి. కమ్యూనల్ అవార్డు అనేది ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి లిన్లిత్గో లిన్లిత్గో కాలంలో చూసినట్లయితే వీరి కాలంలోనే మనకు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఏది క్విట్ ఇండియా మూవ్మెంట్ ఏదైతే ఉన్నదో ఆ క్విట్ ఇండియా మూవ్మెంట్ అనేది దేశవ్యాప్తంగా ఈ లిన్లిత్గో కాలంలోనే మనకు స్టార్ట్ అయింది, ఈ గవర్నర్ జనరల్ కాలంలోనే అని చెప్పి చెప్పుకోవాలి. తర్వాత తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం కూడా లార్డ్ లిన్లిత్గో కాలంలోనే నైన్టీన్ థర్టీ నైన్లో జరిగింది. అంటే వీళ్ళ యొక్క పీరియడ్ చూసినట్లయితే nineteen thirty six to forty two Lord Lord Linlithgow period చూసినట్లయితే nineteen thirty six to nineteen forty two. ఇదే కాలంలో క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ అయింది ఇతని కాలంలోనే. సెకండ్ వరల్డ్ వార్ స్టార్ట్ అయింది. అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ ఏదైతే ఉందో నైన్టీన్ థర్టీ నైన్లో ప్రారంభించాడు, అది కూడా ఇతని పీరియడ్లోనే, లిన్లిత్గో కాలంలోనే. ఈ విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సంబంధ కౌముది కామ మీరాతుల్ అక్బర్, సంబంధ కౌముది మిరాతుల్ అక్బర్ అనే పత్రికలను స్థాపించింది లేదా ప్రారంభించింది ఎవరు? A Devendranath Tagore, option B Keshava Chandra Sen, C Swami Vivekananda, D Raja Rammohan Roy. మరి దీని యొక్క కరెక్ట్ ఆన్సర్, రైట్ ఆన్సర్ చూసినట్లయితే డి రాజా రామ్మోహన్ రాయ్. రెండు పేపర్లను ప్రారంభించింది ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్. ఇది రైట్ ఆన్సర్. మరి దేవేంద్రనాథ్ ఠాగూర్ ప్రారంభించిన పేపర్ ఏది ఉందంటే తత్వబోధిని. తత్వబోధిని అనే పేపర్ను ప్రారంభించారు ఎవరంటే దేవేంద్రనాథ్ ఠాగూర్. కేశవ చంద్రసేన్ తీసుకున్నట్లయితే ఇండియన్ మిర్రర్, ఇండియన్ మిర్రర్ అనే పేపర్ను కేశవ చంద్రసేన్ ప్రారంభించారు. మరి స్వామి వివేకానంద ప్రారంభించిన పత్రికలు ఏంటంటే ప్రబుద్ధ భారత, ప్రబుద్ధ భారత ఇది ఇంగ్లీష్లో, ఉద్బోధన ఇది బెంగాల్లో, ఉద్బోధన, ప్రబుద్ధ భారత ఈ రెండు పేపర్లు కూడా స్వామి వివేకానంద ప్రారంభించడం జరిగింది. దేవేంద్రనాథ్ ఠాగూర్ తీసుకున్నట్లయితే తత్వబోధిని, కేశవ చంద్రసేన్ తీసుకున్నట్లయితే ఇండియన్ మిర్రర్, స్వామి వివేకానంద ఉద్బోధన, ప్రబుద్ధ భారత. రాజా రామ్మోహన్ రాయ్ వచ్చేసి మనం పైన చెప్పిన సంబంధ కౌముది, మిరాతుల్ అక్బర్ ఈ రెండు పేపర్లను స్థాపించడం జరిగింది. ఓకే my dear friends, మనము అంటే ఈ వీడియోలో పది క్వశ్చన్లను మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పటికీ దాదాపు అంటే ఒక నలభై క్వశ్చన్లకైతే సమానమైన విషయాల గురించి మనం చర్చించడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you one and all.